హాయ్ అండి, ఈరోజు మా బావ రామాఫలం కోస్తున్నాడు. చూడండి, చాలా గట్టిగా ఉంది. నైఫ్తో కట్ చేసి తీసాడు దీన్ని. చూడండి ఎలా ఉందో, భలే ఉంది, ఎంత పెద్దగా ఉందో. రామాఫలం లైట్ పింక్ కలర్లో ఉంది. సో ఇదే ఫస్ట్ కాయ,
మా రామాఫలం కాయ.
ఇది ఫుల్ కాయ. తిప్పు. ఓకే,
రామాఫలం అయితే ఇదిగో మా బావ కట్ చేసేసాడు. ఓపెన్ చేయి బావ. భలే వచ్చింది కదా, చాలా అంటే చాలా బాగుంది. దీన్ని ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. స్మెల్ అయితే చాలా బాగుంది, కొంచెం మ్యాంగో స్మెల్ వస్తుంది నాకైతే. భలే ఉంది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. భలే ఉంది బావా, క్రీమీ క్రీమీగా ఉంది అసలు, భలే ఉంది. గింజలు కూడా చాలా తక్కువ ఉన్నాయి, బాగుంది అసలు. చూడండి, మొత్తం క్రీమే. చాలా బాగుంది రామాఫలం.